గురజాడ అప్పారావు 110వ వర్ధంతి, డాక్టర్ రాయప్రోలు సుబ్బారావు 130వ జయంతి సంవత్సరం పురస్కరించుకుని హై స్కూల్స్, కాలేజీల్లో విద్యార్థులకు పాటలు, జనరల్ నాలెడ్జి పోటీలు, సభల నిర్వహణకు ఏవీఆర్ విజ్ఞాన కేంద్రం, హేలాపురి బాలోత్సవం మరియు కలిసొచ్చే ఇతర సంఘాలు కలిపి నిర్వహించడం జరుగుతుంది. ఏవీఆర్ విజ్ఞాన కేంద్రం, హేలాపురి బాలోత్సవం, Bahujan Officers and Employees Federation, న్యూమాంగ్ kung fu సంఘాల తరపున ఏర్పాటు చేసిన సమావేశంలో కార్యక్రమ వివరాలను గురువారం నిర్ణయించారు. కార్యక్రమంలో వివరాల్లో ఏవీఆర్ విజ్ఞాన కేంద్రం కార్యదర్శి గుడిపాటి నరసింహారావు, హేలాపురి బాలోత్సవం నాయకులు P Anjaneyulu, Kommoju Srinivasarao, Bahujan Officers and Employees Federation జాతీయ అధ్యక్షులు Devarakonda Venkateswarlu, kung fu trainer G Raghava, Tanukonda Raju ఈ విషయాలను తెలియజేశారు. ఈ సందర్భంగా ఏవీఆర్ విజ్ఞాన కేంద్రం కార్యదర్శి గుడిపాటి నరసింహారావు మాట్లాడుతూ సంఘ సంస్కర్త మహాకవి గురజాడ అప్పారావు గురించి ప్రత్యేకతలు, ఆయన రచనలు, దేశమును ప్రేమించమన్నా అంటూ దేశమంటే మట్టి కాదు మనుషులన్న గురజాడ 110వ వర్ధంతి సంవత్సరమని, ఆయన జీవితాన్ని గురించి విద్యార్థుల్లో దేశభక్తిని పెంచే ప్రయత్నం చేపట్టామని అన్నారు. హేలాపురి బాలోత్సవం కమిటీ నాయకులు పి ఆంజనేయులు మాట్లాడుతూ ఏలూరు పరిసర ప్రాంతాల స్కూల్స్, కాలేజీల యాజమాన్యం విద్యార్థులకు తోడ్పడే ఈ కార్యక్రమాన్ని ఆదరించాలని, ప్రోత్సహించాలని, విద్యార్థులు ఎక్కువ మంది పాల్గొనేలా చేయడం ద్వారా వారి సర్వతోముఖాభివృద్ధికి ఇదొక అవకాశంగా ఉపయోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు. బోఫ్ జాతీయ అధ్యక్షులు దేవరకొండ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ సెప్టెంబర్ 8వ తేదీ నుండి ఎక్కడికక్కడ జరిగే విద్యార్థుల చైతన్య సృజనాత్మకతను అభివృద్ధి చేసే కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ ప్రోత్సహించాలని కోరారు. కొమ్మోజు శ్రీనివాసరావు మాట్లాడుతూ విద్యార్థులకు వైద్యశాస్త్రంతో దేశభక్తిలో ప్రాధాన్యతను పెంచేందుకు సేవా సంఘాలు నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం ఎంతో ఉపయోగకరమని అన్నారు. కుంగ్ఫు ట్రైనర్ జి రాఘవ మాట్లాడుతూ అనేక సంస్థలు ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహించాలని, భాగస్వాములు కావాలని కోరారు. ఈ సందర్భంగా కార్యక్రమం కరపత్రాలు, ఫ్లెక్సీలు ఆవిష్కరణ చేశారు.
2025 సంవత్సరం దేశభక్తి గేయాన్ని రచించినటువంటి మహిళా పక్షపాతి, మహిళల అభివృద్ధి కోసం కృషి చేసినటువంటి, కన్యాశుల్కాన్ని వ్యతిరేకించిన మహాకవి గురజాడ అప్పారావు గారి 110వ వర్ధంతి సంవత్సరం. అదేవిధంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించిన భీమవరంలో పుట్టి పెరిగిన డాక్టర్ ఎల్లాప్రగడ సుబ్బారావు గారు, ఆయన టెట్రాసైక్లిన్ మందు కనిపెట్టడం జరిగింది. అలాగే ప్రజలు ఎక్కువ ఇబ్బందులు పడేటువంటి టైఫాయిడ్ సంబంధించినటువంటి వైద్యం సంబంధించిన మందుని కనిపెట్టారు. ఆయన యొక్క 130వ జయంతి సంవత్సరం కూడా ఈ సంవత్సరం. ఈ రెండు విషయాల్ని విద్యార్థి లోకంలో ప్రచారం చేయటం కోసం ఒక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా ఒక 4 పాటలని, దేశమును ప్రేమించమన్నా అనేటువంటి గేయం, దాంతోపాటు చదవాలరే ఎన్ని ఆటంకాలు వచ్చినా విజ్ఞానంతోనే వికసించు జగత్తు అని, పాడుదుమా స్వేచ్ఛాగీతం అని, ఈ 4 పాటలను కూడా మొత్తం విద్యార్థి లోకానికి అందరికీ కూడా అందించి హై స్కూల్లో ఉండేటువంటి 6, 7, 8 తరగతులు ఒక కేటగిరీగా, 9, 10 తరగతులు ఒక కేటగిరీగా, కాలేజీ విద్యార్థులు అందరూ ఒక తరగతిగా ఈ కాంపిటీషన్స్ పెట్టాలని నిర్ణయించడం జరిగింది.
ప్రముఖ సంఘ సంస్కర్త గురజాడ అప్పారావు గారు, అదేవిధంగా ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ఏవైతే ఒక పాండమిక్ రోగాలు ఉంటాయో, బోధకాలు, టైఫాయిడ్, అదేవిధంగా పాండురంగ అనే వ్యాధులు ఏదైతే ఉంటాయో ఆ వ్యాధుల నివారణకి మందులు కనిపెట్టిన ఎల్లాప్రగడ సుబ్బారావు గారి యొక్క జయంతి, ఈ రెండు అంశాలని క్రోడీకరించుకుని విద్యార్థుల్ని చైతన్యం చేయాలి. ఇటువంటి గొప్పవారి గురించి విద్యార్థి దశలో వాళ్ళు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి విద్యార్థులకి వీరిద్దరి గురించి, గురజాడ అప్పారావు గారి గురించి, అదేవిధంగా ఎల్లాప్రగడ సుబ్బారావు గారి గురించి విద్యార్థులకి పాటలు, అదేవిధంగా జనరల్ నాలెడ్జ్ సంబంధించిన పోటీలు నిర్వహించడం జరుగుతుంది.
మరి ఈరోజు గురజాడ అప్పారావు గారిది, అలాగే ఎర్రప్రగడ సుబ్బారావు గారి కార్యక్రమాల్ని మరి యొక్క బాలోత్సవాలు సంస్థ నుంచి, అలాగే బహుజన ఎంప్లాయీస్ అసోసియేషన్ నుంచి మరి ఒక అద్భుతంగా చక్కగా ఈ యొక్క ప్రోగ్రామ్స్ నిర్వర్తించడం జరుగుతుంది. మరి ఈ ప్రోగ్రామ్ అందరూ కూడా విద్యార్థులు, అలాగే టీచర్స్, ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకుని ఆ బహుమతులు అందరూ కూడా తీసుకోవాలని చెప్పేసి, అలాగే సమాజంలో ఒక అద్భుతమైన మార్పుని తీసుకురావాలని చెప్పేసి మరి కోరుకుంటూ, ఇటువంటి కార్యక్రమాలు మరి ఎన్నో చేయాలని చెప్పేసి పెద్దలందరినీ కోరుకుంటూ, thank you very much. Thank you అండి. Okay sir.
దేశభక్తి అనగానే గురజాడ అప్పారావు గారు, ఆరోగ్యము, సైన్సు, వ్యాక్సిన్ అనగానే సుబ్బారావు గారు అనేది విద్యార్థి దశలోనే హై స్కూల్ విద్యార్థుల నుండి కాలేజీ విద్యార్థుల వరకు అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ సంవత్సరం అంతా కార్యక్రమాలు పెట్టడానికి ఏవిఆర్ విజ్ఞాన కేంద్రం బాలోత్సవ కమిటీ వారు, బోఫ్ సంస్థ వారు మొత్తం అందరూ కలిసి చేసేటువంటి ప్రయత్నాన్ని ప్రతి స్కూల్ వారు, కాలేజీ వారు ప్రోత్సహించాలని, జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను.